Hello friends, welcome back to Meenakshi channel. మా గల్లీ గణేషులండి ఎంత బాగున్నాయో చూడండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క గణపతిని పెట్టారు, చాలా పెట్టారు. అంటే చిన్న పిల్లలు కూడా గణపతిని పెట్టారు. చూసారా ఎంత బాగా చేశారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా మంచి డిజైన్తో బాగా చేశారు. కాకపోతే చిన్న గణపతి పెట్టుకున్నారు. అలా చాలా ఏరియాలో చిన్న చిన్న పిల్లలు కూడా గణపతులు, చిన్న చిన్న గణపతులు పెట్టుకున్నారు. అలా మేమైతే మొత్తం ఏరియా, మా ఏరియా మొత్తం తిరిగి గణపతులు అయితే కవర్ చేసాము. ఎంత బాగున్నాయో. కొన్ని కోట్లు అయితే పెద్ద పెద్ద గణపతులు ఉన్నారు, కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న గణపతులు అయితే ఉన్నారు. శివుడు పార్వతి కలిసి ఉన్న గణపతి చాలా బాగుంది. ఇదైతే చిన్న పిల్లలు పెట్టారు, చాలా చిన్న పిల్లలు. ఇదైతే పెద్ద గణపతి, ఇది కూడా పెద్ద గణపతి. నేనైతే హాఫ్ చేశాను. మా గల్లీ గణేష్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి.